నమస్తే, J M six టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
నా పేరు సముద్రాల అజయ్. నేను తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణము, అలాగే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, అలాగే రైతు భరోసా, మరి ఒక్కొక్కటిగా కార్యక్రమం చేస్తూ మరి కా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడు ప్రజాపాలనను నడిపిస్తున్నటువంటి తరుణం లోపల మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు ముఖ్యమంత్రి పైన ముఖ రాష్ట్ర ముఖ్యమంత్రిని హౌలాగాడు, చిల్లరగాడు అనేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద మా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గజ్జల కాంతం గారు స్పందిస్తూ మరి అలాంటి భాషను యూజ్ చేసి మాట్లాడినందుకు మరి కేటీఆర్ పైన గజ్జల కాంతం గారు మాట్లాడితే సిరిసిల్లకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు మరి కాంతం గారిని చంపేస్తాం, ఉరికిస్తాం, అది చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో మీకు ఖబర్దార్ చెప్తా ఉన్నాం, గజ్జల కాంతం అనేటాయనే ఒక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. కేసీఆర్ తెలంగాణ ఉద్యమం చేయలేదు, తెలంగాణ ఉద్యమం చేసింది ప్రజా సంఘాలు. శ్రీకృష్ణ కమిటీ పిలిచింది ప్రజా సంఘాల గజ్జల కాంతంనే ఢిల్లీకి పిలిపించిండ్రు. మరి అలాంటి వ్యక్తిని మీరు ఎట్లా మాట్లాడతారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇంకోటి, ఇవాళ సిరిసిల్లలో సిరిసిల్లలో నేరెళ్లలో నేరెళ్ళ ఘటనలో ఏదైతే కేటీఆర్ వాళ్ళ సంతోష్రావు వీళ్ళు అక్రమ ఇసుక రవాణా, కొన్ని వేల లారీలు ఆ గ్రామాలలో డే అండ్ నైట్ ఇరవై నాలుగు గంటలు నడుస్తూ ఉంటే ఆ లారీల కింద పడి చనిపోతే అసలు వాళ్ళు మనుషులా కోడిపిల్లలా అనే పరిస్థితిలో చనిపోతే అడిగినటువంటి క్వశ్చన్ చేసి ప్రశ్నించినటువంటి ఎవరైతే దళితులు బీసీలు ఉన్నారో వాళ్ళను థర్డ్ డిగ్రీ చేసి ఎట్లా అంటే సంసారానికి పని చేయకుండా మరి తీవ్రంగా కొట్టినటువంటి పరిస్థితి. మరి ఆనాడు మీరు ఎటువేరు? మీరు ఒక దళిత జాతిలో పుట్టినరు, దళిత జాతి నాయకులుగా మీరు ఒక దళిత నాయకుడినే ప్రశ్నించడానికి తయారయ్యారా? మీరు ఇవాళ ఏవైతే కేటీఆర్ దొర ఉన్నాడో ఆ దొర సంకనాక్కుంటా ఆయన మోచేతులు నీళ్ళు తాక్కుంటా మీరు బతికిడి తీస్తారు.
మీరు అక్కడ కేటీఆర్ అనేటైన సిరిసిల్లలో గెలిచిన తర్వాత మొత్తం దళితుల పైన దాడులు జరిగినాయి. అట్లనే రౌడీ షీటర్లు పెట్టిర్రు, మన దళిత నాయకుల్ని అణిచివేసిర్రు. ఇవాళ మీరు ఎట్లా మాట్లాడతారు? సిగ్గు అనిపిస్తలే మీకు? గజ్జల కాంతం లాంటి వ్యక్తిని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు రమ్మన్నారు కదా సిరిసిల్లకు, మేము వస్తున్నాం. ఎక్కడికి రావాలో మేము వస్తాం, పూర్తి ఆధారాలతో వస్తాం. మీ నాయకుడిని సిరిసిల్ల పిలవండి, లేదంటే కరీంనగర్ తెలంగాణ చౌకు పిలవండి. మేము పూర్తి ఆధారాలు మా నాయకుని దగ్గర ఉన్నాయి, అవి మీడియా ముందు ఆవిష్కరిస్తాం. దానికి సమాధానం చెప్పాలి. ఒకవేళ చెప్పని పక్షంలో మీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ తెలంగాణ చౌకలో అనుకోండి, సిరిసిల్లలో అనుకోండి, మీరు ఎక్కడైనా పిలవండి, ముక్కు భూమికి రాయాలి. ఎందుకు మాట్లాడుతున్నాం? ఎందుకు మాట్లాడుతున్నాం? మా నాయకుడు పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాట్లాడుతూ ఉన్నాడు. మీ బీఆర్ఎస్ నాయకులు ఎందుకు మాట్లాడతలేరు? మీ నాయకుడు కేటీఆర్ ఎందుకు మాట్లాడతలేడు? గజ్జల కాంతం మాట్లాడేది వాస్తవమని తనకు తెలుసు కాబట్టి ఒకవేళ ప్రూఫ్ చేస్తే నా బ్రతికి ఎక్కడ ఆగమవుతుందని ఆయన మాట్లాడతలేడు. మీకు మీరు హౌలగాలు, మీకు తెలియదు, మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మోచేతి నీళ్ళు తాగే కుక్కలు, మీరు మీరు హౌలగాలు. ఖబర్దార్ చెప్తున్నాం, గజ్జల కాంతం మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము కూడా భౌతిక దాడులు చేస్తాం. మర్యాద దక్క చెప్తున్నాం. మీరు దళిత బిడ్డలుగా, దళిత జాతికి సంబంధించిన వ్యక్తులుగా మేము గౌరవిస్తున్నాం. ఆ మర్యాద కాపాడుకోరు మీరు. మీరు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు. ఎవరు? కేసీఆర్ కుటుంబం ప్రతి మంత్రులది, జడ్జీలది, వ్యాపారవేత్తలది ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి మాట్లాడుకునే, సీక్రెట్గా మాట్లాడుకునే, భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు కూడా మీరు ఇవాళ విన్నారు. మీరు రాజ్యాంగాన్ని ధ్వంసం చేయలేదా? అంబేద్కర్ రాసే రాజ్యాంగానికి మీరు విలువలు ఇచ్చిరా? అలాంటి దొరలకు మీరు వత్తాసు పలుకుతూ ఇలా గజ్జల కాంతం మీద మాట్లాడుతున్నారు. మీరు అదే సిరిసిల్లలో మేము వస్తాం, మీరు రండి, ఎక్కడికి రావాలో వస్తాం, మీ సంగతి చెప్తాం. మీ సంగతి చెప్పదాకా వదిలిపెట్టాం మేము. మీరు ఎట్లా మాట్లాడారు? మీరు మేము చెప్తున్నాం, ఈ కా ఈ కార్ రేస్ కేటీఆర్ అన్నట్టు ఈ కార్ రేసులో ఎలక్షన్ కోడ్ ఉండగా యాభై కోట్ల రూపాయలు నీకు రాష్ట్ర ఏదైతే రాష్ట్ర కేబినెట్ తీర్మానం లేకుండా, ఫైనాన్స్ మినిస్టర్ అనుమతి లేకుండా మీరు ఎట్లా పైసలు ట్రాన్స్ఫర్ చేసిండు మీ నాయకుడు? దాన్ని ప్రశ్నిస్తే తప్ప. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కాంగ్రెస్ వాళ్ళు కట్టిన నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు వంద సంవత్సరాలు దాటిపోయింది, చెక్కు చెదరలేదు. మీరు కట్టిన ప్రాజెక్టు మీ హయాంలో కూలిపోయింది కాళేశ్వరం. పదహారు వేల కోట్ల రూపాయల బడ్జెట్తోని రూపొందించిన ప్రాజెక్టు ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటు గౌరవ రాజశేఖర రెడ్డి గారు అంబేద్కర్ సుజలా స్రవంతి పేరుతో పదహారు వేల కోట్లకు దాన్ని అంచనా వేసిర్రు. అలాంటి ప్రాజెక్టును మీరు లక్ష నలభై వేల కోట్లకు తీసుకుపోయారు. తీసుకుపోయి కమిషన్ల పేరుతో మొత్తం దోపిడీ చేసిర్రు. తెలంగాణలో తెలంగాణ ప్రజల సొమ్ము రక్తం దాగి ఇవాళ రాష్ట్ర ఖజానాలో ఒక్క రూపాయి లేకుండా చేసిర్రు. ఇవాళ ప్రభుత్వాన్ని నడపకుండా చేసిర్రు. ఇవాళ మీరు ప్రతి నెల ప్రభుత్వం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల మిత్తి కడుతుంది. మీరు చేసింది కదా ఇది, మీరు చేసింది కదా, మీ నాయకులు చేసింది కదా. మీకు సిగ్గుందని అడుగుతున్నాం, ఖబర్దార్ చెప్తున్నాం. మీరు ఎవరైనా కానీ గజ్జల కాంతం మీద మాట్లాడితే, మరోసారి మాట్లాడితే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. లాస్ట్ ఫ్లోర్ ఉన్నట్టు.
నా పేరు క్యాదాసి ప్రభాకర్. నేను తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా. ఒక తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణలోనే దళిత జాతిలో ఉన్నటువంటి మేధావులలో ఒక వ్యక్తి, తెలంగాణ దళిత జాతి పక్షాన ముప్పై సంవత్సరాలుగా నిర్విరామంగా పోరాడుతున్నటువంటి వ్యక్తిని వారికి నోటికొచ్చినటువంటి మాటలతో అనుచిత వ్యాఖ్యలు చేసి చాలా ఇబ్బందికరమైనటువంటి భాషను మాట్లాడారు. అలాంటి భాష మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ముందు వారి వ్యక్తిగత విషయాలలో మేము మాట్లాడితే పరిస్థితులు చాలా తీవ్రమైన దారితీసే అవకాశం ఉంటుంది. చూడండి మీరు మిత్రులారా, ఎందుకంటే మీ సొంత ఊర్లో మీరు సర్పంచ్ చేసినటువంటి మీ సొంత ఊర్లో జిల్లాలో అటువంటి గ్రామంలో మాట్ల మధుగారు చేసినటువంటి అక్రమాలు ఇప్పటికే కోకొల్లలు ఉన్నాయి. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిన సందర్భం ఉన్నది. వాటి గురించి నువ్వు మాట్లాడకుండా, వాటికి న్యాయం చేయకుండా దళితులకు నువ్వు ఒక దళిత నాయకుడిని, రాష్ట్ర నాయకుడిని మీరు నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. దీన్ని మార్చుకోవాలి. ఎందుకంటే వారు మాట్లాడినటువంటి మాటలు యావత్తు తెలంగాణ జాతి కోసమే మాట్లాడారు. తెలంగాణ జాతి సంపదను ఏదైతే ఉందో ఈ కల్వకుంట్ల కుటుంబం దోచుకున్నదనే విషయాన్ని మాట్లాడారు తప్ప వాళ్ళు వ్యక్తిగత లాభం కోసం మాట్లాడిన మాటలు కావు అవి. ఫస్ట్ దీన్ని గుర్తించాలి. ఎందుకంటే మీరు ఆ ఆ దొరల పక్షాన మాట్లాడి దొర దొరల మెప్పు పొంది మీరు రాజకీయంగా ఏదైనా లబ్ధి పొందాలనుకుంటే మీరు అది మీ వ్యక్తిగతంగా చేసుకోరు. కానీ ఒక నాయకుడిని, జాతి కోసం నిరంతరం పోరాడే ఒక వ్యక్తిని, తెలంగాణ ఉద్యమకారుని మీరు తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తే బాగుండదని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం.